Mangalagiri municipal office వద్దనున్న కాంగ్రెస్ నేత కీర్తిశేషులు రంగిశెట్టి విజయదత్తు విగ్రహం వద్ద ఆయన పంతొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, వివిధ పార్టీల నేతలు ఆర్ నరేంద్ర, ఆకుల జయసత్య, పెద్దబ్బాయి తదితరులు పాల్గొని మాట్లాడారు.
దివంగత రంగిశెట్టి విజయదత్ గారి పంతొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని mangalagiri ఎంటీఎంసీ కార్పొరేషన్ ముందున్నటువంటి వారి విగ్రహానికి పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా కలిసి నివాళులర్పించి ఈ రోజున ఈ వేదిక వద్ద అందరూ కూడా రావడం జరిగింది. మనందరికీ తెలుసు, విజయదత్ గారు mangalagiriలో పంతొమ్మిది వందల డెబ్భై, ఎనభై, తొంభై, రెండు వేల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకుడు నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పీసీసీ మెంబర్గా, ప్రముఖ కాంట్రాక్టర్గా అనేక సేవలు అందించిన వ్యక్తి దత్తు గారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా గుంటూరు జిల్లాలో కానివ్వండి, అలాగే ముఖ్యంగా mangalagiri నియోజకవర్గంలో ప్రజలకి ఏ అవసరం ఉన్నా కూడా చేదోడు వాదోడుగా ఉంటూ, ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో కానివ్వండి, మున్సిపాలిటీలో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీసులో కానివ్వండి, ఏదైనా పంచాయతీలో కానీ ఏ చిన్న పని ఉన్నా కూడా, పెద్ద పని ఉన్నా కూడా ఆ అవసరమైన వ్యక్తిని వెంట పెట్టుకొని తీసుకెళ్ళి దగ్గరుండి పనిచేయించే వ్యక్తి దత్తు గారు.
mangalagiri ఎంటీఎంసీ ఆవరణందు దివంగత నేత ఆర్వి దత్ గారు పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విశేష ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆర్వి దత్ గారి నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి నందం అబద్దయ్య గారికి, పోతినేని శ్రీనివాస్ గారికి, అలాగే వెన్నుకోట శ్రీనివాసరావు గారికి, సుఖమంచిగిరి గారికి, మిగిలిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆర్వి దత్ గారు గతంలో అనేక పదవులు అధిరోహించినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏ పని కావాలన్నా కూడా అందరినీ దిశానిర్దేశం చేసి వెనకమాల ఉండి ఒక సామాజిక వర్గమే కాకుండా అన్ని వర్గాల నాయకులకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా పాటుపడినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో నేను రాజకీయ ఆరంగేట్రం చేశాను అంటే గతంలో ఆర్వి దత్ గారి పుణ్యమే. ఎం ఎంపీటీసీగా ఇనామస్గా నేను గెలిచాను. అలాగే మండల పరిషత్ ఆవరణలో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ఆర్వి దత్ గారు నన్ను రాజకీయంగా కూడా ముందుకు తీసుకొచ్చి అనేక కార్యక్రమాల్లో ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. ఆయనకి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళం ఘన నివాళులు అర్పించాలని సందర్భంగా తెలియజేస్తూ.
దివంగత నేత, బడుగు బలహీన వర్గాలకి అండదండగా ఉండి మరి దివంగతులైనటువంటి రంగిశెట్టి విజయదత్తు గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఆయన గతం కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాపులకి ఏ పార్టీలో ఉన్నా ఈ నియోజకవర్గంలో కాపుల్ని ఆదరిస్తూ కాపులకి ఏ సమస్య ఉన్నా ఆయన వెన్నంటి ఉండి నడిపించి ఈ నియోజకవర్గంలో ఆయన అనేక వర్గాలకు కూడా ఆయన సేవల్ని మరి ఆయన చేశాడు. అనునిత్యం ప్రజలతో మమేకమవుతూ ప్రజల కోసం పరితపించిన వ్యక్తి ఆర్వి దత్తు గారు. ఆయన గతించి పంతొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు కూడా దత్తు గారిని నియోజకవర్గంలో ఉన్న కాపులు ఇప్పుడు కూడా స్మరించుకుంటున్నారు.
శెట్టి విజయదత్తు గారు చనిపోయి పంతొమ్మిది సంవత్సరాలైన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, రంగిశెట్టి దత్తు గారు అన్ని వర్గాలకి కూడా ఏ పని ఉన్నా కూడా మన పోతినేని శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఏ ఆఫీస్కైనా సరే తను వెంటుండి వెళ్ళి గట్టిగా అధికారులతో మాట్లాడి పని చేయించినటువంటి ఒక గొప్ప మహానాయకుడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా, ఎంత ఆశ చూపించినా కూడా ఫస్ట్ నుంచి కూడా ఆయన చనిపోయేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీని వదలకుండా నిలబడినటువంటి ఏకైక నిజాయితీ అయిన కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్గా ఆయన పేరు.